కొండలోన ఏ కొండలో నీ ఉన్నావో, తిరుపతిలో వెలసిన దేవాదు శ్రీనివాస, ఓ అలివేలి మంగ నాది లక్ష్మమ్మ. భగవంత తండ్రి ఎక్కడున్నావు నాయనా? ఇంత గది ఎత్తి వారు. అయ్యా గుండవుల దానాలయ్యా నీ గుల్లే పూజలయ్యా, గుండవుల దానాలయ్యా నీ గుల్లే పూజలయ్యా. వేములవాడలో వెలసిన దేవా వేములవాడ రాజన్న, అయ్యో గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరి పువ్వా. నాయనా అత్తనవ తండ్రి, ఓ నాయన వత్తనవరా? అయ్యో రాములా
ఏ అడవి రాముడు, ఈడే మనకు సంతానం ఇయ్యాలి, ఈడే మనకు సంతానం ఇచ్చే ఈ దేవుడు వస్తాడు.
కొడుకా ఆగు.
ఏమి లేవా? ఉన్నాయా?
ఉన్నాయి కొన్ని దాచిపెట్టుకున్నాడు కానీ. అయ్యో రాములకు బంధువయ్యా రాజానా దేవుడవయ్యా, అయ్యా శ్రీరామ దూతవయ్యా చిత్రమైన ఓ అంజన్నా, కొండగట్టులో వెలసిన దేవా కొండగట్టు అంజన్నా, అయ్యో గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరి పువ్వా. లింగం ఆల్చుకుంటాను ఇక ఆల్చుకో. అలా చూడు, ఓ మంచి మొక్కవయ్యా.
మొక్కుతారా? ఈ లింగం ఇయ్యాలి, ఇప్పుడు వచ్చే లింగం మన సంతానం. ఏ లింగం కాదు కానీ మన సంతానం.
మెల్లగా వచ్చింది బాకినా రాగినట్టు ఒక కాడ కూర్చున్నది బండి. అరే అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత తురకత్తి ఒక చేత, అయ్యో బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, శూలంబు ఒక చేత బాణంబు ఒక చేత, బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత. జగదాంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ.
అరరర భార్య భర్తలు ఏనాడు ఏడు పొద్దులైతేనే ఏడు మాపలైతేనే కంటి నిద్ర లేదు, ఒంటి సుఖము లేదు, కడుపు కన్నం లేకపాయే. అవ పాడవాట గుళ్ళ పూజలు ఎత్తున్నారమ్మా. భార్య భర్తల కన్నీరు ఓ రామా, ఎందున ఏ దేవుడి కన్నా.
భార్య భర్తలు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిండ్రు. ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇయ్యలే, తిరిగి తిరిగి వశగంతలైన బామా లక్ష్మీదేవి మన సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసినాం. ఇంద్రా ఏ దేవుడు మన సంతానం ఇయ్యలే. వెనక మరి మన రాజ్యం వెళ్ళిపోదాం బాబు బాబా.
ఎన్ని పూజలు చేసిన గాని మనం ఎన్నడుకున్నా బుక్కడ కూడళ్ళ బామా, కట్టుబట్టళ్ళ గాని మన గరబాన కొడుకులు గారు, మన గరబాన బిడ్డలు గారే బామా. ఒకవేళ రంజి పెట్టుకొని ఈ గుడిలోన ప్రాణం పోతే అవ మనకు ఏడిసే కొడుకు లేరు, ఏడిసేటి బిడ్డ లేరే బామా. మన రాజ్యంలోన ఒకవేళ కర్మ తక్కువై మనం కాలం వేసిన రోజు ధనము తిన్న వాళ్ళు దానం చేసుకుంటారు, ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకపోతారే బామా. రావే మన రాజ్యం వెళ్ళిపోదాం అన్నవు నాలో. సరే మంచిది పర్వాలేదని భార్య భర్తలు ఏనాడు బల్లల్లో కొలువు తీరిల్లో భవనాల బాట పట్టిల్లు. అరే పలువురాళ్ళ బాటలది పోషమ్మ గుళ్ళు అది కనుమల కంటే ఆ కంజాచేల నిలబడి కాలులకయ్యో నదే బాటవాడయ్యా. అరే పలువురాల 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 పడలది పోషమ్మ గుళ్ళు అది కనుమల కంటే ఏ కంజాచేల నిలబడి కాలులకయ్యో నదే బాటవాడయ్యా. ఆహా గోలుకొండ కిల్ల మీద గొల్లల దిబ్బ అది గొప్ప దిబ్బ. ఆ దిబ్బల పైన నిలుస్తుంది చీడి కొట్టయో.
పోతేంద్ర ఇస్తాడు దానికి అవ్వ ఎకరం అంత భూమి అమ్ముడు.
దామరకాడ మూడు ఎకరాలు ఉన్నాయి, కడపల గిట్ట మధ్య పట్నాల పాలు ఉన్నది, ఉగ్రహాల మధ్య కిరాయి ఉన్నది, కొంపు ఉన్నది. ఇంకేంది ఆయనకు?
మూడిళ్ళు పొయ్యిలు.
ఆ మూడిల్లు. అరే కాకతీయ మీద కోయిల ఊసింది అది రమణ పిలిచింది. ఏ కోయిల పాట కొంతమంది కుమారకయ్యో అననే తోములుడయ్యా. ఏమా
జారకుండా నువ్వు పట్టుకో రాజన్న కొడుక జారకుండా
కాకతీయ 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 కోట మీద కోయిల ఊసింది అది
రమణ పిలిచింది.
ఆ కోయిల పాట కొంతమంది కుమారకయ్యో అననే తోములుడయ్యా. ఒక నాడు భార్య పన్నెండు ఆవిడ భార్య భర్తలు ఏనాడు కడుపు వండగా కన్నీళ్ళు తీసుకుంటే భవనాల పెడి ఎరవత్త ఉన్నారయ్యా.
లాలంగాపురి బట్ట మధ్యలో భార్య భర్తలు ఉన్నారా దాసి? ఏం చేస్తానవే ఇంట్లో? జలంలో జలకం అంటే ఏంటి?
బట్టలు గిడిచేసి బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తాను.
బట్టలు గిడిచేసి మరి ఇంటి ముందు నేను నట్టే ఉరికొచ్చే లంచముండ కట్టుకున్నాం కదా.
స్నానం చేస్తానా? ఓ ఎక్కడ ఇప్పుడే కాడమైంది, ఇక నల్ల బంద్ అయింది. ఇడిచేసి మళ్ళీ మళ్ళీ కట్టుకోనని ఇక ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
ఓ గాయది ముఖం దానా, ఎవడన్నా పేపర్ వేస్తాడుంటే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు.
ఓ
గా బాత్రూమ్ ఎవడేసిండే పేపరు?
ఓ అయ్యా, పేపర్ నేనే వేసిన, ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా, ఓ అన్నా అన్నది.
ఏంద్రా నువ్వెట్లేసినవురా? అవును,
ఆ ఓ అన్న కన్నా వేసిన, బాత్రూంలో వేసిన అందులో అయ్యా అందులో వాడతాను.
అది బాత్రూంలో అంటే దబ్బ రేపు బెడ్రూమ్లో అంటది. అదే బెడ్రూమ్లో వద్ద అంటారులే. ఇక రాయిగా రాయిగా రా దా.
ఓ వస్తానా? అయ్యో రఘురామ ముందు కట్టాలి.
అయ్యా
ఎంతసేపే మీరు వచ్చి
వచ్చి సాయంత్రం ఏం చేస్తాను ఇంకా?
తీసే తీసే ఆట వేస్ట్ అవుతుంది పో లోపలికి పో.
గానాడు చూడు భార్య భర్తలు ఎప్పుడు భవనాలు నిండుకున్నారా? బాబా లక్ష్మీదేవి ఇంటికాడ పైన అన్నాడు. మన గర్భాన కొడుకు లేరు, బిడ్డలు లేరు. మన ఎండు తిన్నాడు మనం చచ్చినాడు, మన ఎండు తిన్నాడు ఎత్తుకపోతాడు, మన బంగారు తిన్నాడు మన బయట ఎత్తాడు. తలారా ఎత్తుకున్నారు భార్య భర్తరా. గానాడు లక్ష్మీదేవిని భవనంలో ఉంచిండు. సత్యవతి మహారాజు యాకత్రి వేడికి పోతాడు. సత్యవతి వారు కత్తిరి వేటికి వెళ్ళిపోయింది. పుచ్చవతి మహారాజు కాదు భూముల్లా.
అరే ఉత్తరగాజ భూముల్లో చూడు అటువంటి లక్షపతి మహారాజు తోడ పుట్టింది తల్లి నామాలదేవి. ఆ నామాలదేవికి చూడు మరి అటువంటి లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉండే. ఒక్కనాడు మాత్రం అటువంటి కనుకనేమి అగో మరి మాత్రం అటువంటి కనుక ఆ నామాల దేవికి అగో ఆనాడు చూడు నితి అయోధ్య నగరం నీళ్ళల్లో మునిగిపోయి దున్నుకోని భూమి లేదు, ఉండేదందుకు నిలువ నీడ లేదు. అటువంటి కట్టు బట్టల కాడికెళ్ళి నీళ్ళల్లో ఎప్పుడు కొట్టకపోయినాయో భార్య భర్తలు ఇద్దరైనటువంటి కనుక ప్రాణాన్ని కాపాడుకోను చూడు ఉన్న ఊరు విడిచిపెట్టి ఎప్పుడు మాత్రం ఊరు విడిచిపెట్టి ఎప్పుడు బామా బామ నామాల దేవి ఎటు దిక్కున్న వాళ్ళ అటు వెళ్ళిపోయింది. ఇవాళ నానే నాకు అక్క చెల్లెళ్ళు లేరు, నాన్న నా తోడ పుట్టిన చెల్లెళ్ళు లేరు. బామాయ్యాల రాజ్యము దేశం అంతా నీళ్ళల్లో మునిగిపోయి నిలువ నీడ లేదా, కట్టుబట్ట లేదా, తినదందుకు పిరికడు మెతుకులు లేపాయ్. మనం ఏడబోదాము బామా నా భార్య నాకొక్క కొడుకునమ్మా నా భార్య ఉండి రాయి చెట్టు గాలి ఓడన్నట్టు నేను ఒక్కని వచ్చిన ఇవాళ వెనకాసర లేదు, నాకు ముందు ఆసర లేదు. మీ అన్న నీకు నాకు లగ్గం చేసి ఒక్కనాడు మన ఇంటికి మీ అన్న రాడా, అన్నింటికి మనం పోపోతిమి. భార్య ముఖం భర్త చూసి, భర్త ముఖం భార్య చూసి కన్నీళ్ళు కన్నీళ్లు తీసి ఆ
నాదా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు నాదా?
అవ్వ లేకున్నా గాని అయ్య లేకున్నా గాని ఆ బిడ్డ నామాలదేవనుకున్నది. మాకు అన్నవో రామచంద్ర బతుకో బంగారము, నాకు ఒక్కగాను ఒక అన్న. నాన్న ఏనాడు మాత్రం లక్షల ధీరుడు, అవ నాన్న లాలంగా మహారాజు లక్షపతి రాజు ఉన్నాడు. నాదను బాధపడకయ్యా, నా అన్నింటికి పోయి ఏనాడు ఒక్కన్న తలదాచుకున్నావయ్యా.
నా అన్న రాజ్యం పోదాము అన్నావు. ఎప్పటికప్పటికి అలిగి అత్తగారింటికి పోవద్దు, చెడిపోయి చెల్లింటికి పోవద్దు అంటాడు. తప్పున నీ అన్న రాజ్యం పోతే నీ అన్నే మాట అనడు, నీ వదినే మాట అనడు. నీ ఊరు నీళ్ళల్లో మునిగితే నా ఊరికి ఎందుకు వచ్చినావు అంటే పీగులవిసిపోవు మన గుండె కూలి. అయ్యా నా అన్న అసొంటోడు కాదు, నా వదినే అసొంటిది కాదు. మరి రాచెల్లాని నిలువ నీడితే ఆ నీడను మాత్రం పూలు కైకులు చేసుకుని బతుకుదామని ప్రతి మాట పతి పతి మాట సతి నాడి సంసారం ఇవాళ కాదాని అంటే మరి నా దిక్కు నాకెవరు లేరు. పోదాం బాగా దేవి.
రావయ్య నాదన్నది ఏనాడు మాత్రం ఆ బిడ్డ నామాలదేవి భర్తను తీసుకున్నది. అవి ఏనాడు మాత్రం కూడా అన్న రాజు వెళ్ళిపోదామా అని లాలంగపురి పట్నం వెళ్ళిపోదామనుకున్నారు గారా. అరే నల్ల బొగ్గుకు నెత్తురత్తిన సింగరేనికి సిరులందించిన అమ్మ చీకటి బతుకుల ఎనా, అమ్మ చీకటి బతుకుల ఎనా. అమ్మ అయ్య తెచ్చిన సత్తి గిన్నెను సంబురంబుతో ఇప్పి చూసిరి. అల్లా గుడ్డు రొట్టె ఎవరో అమ్మ చితికిన మెతుకులాయనా. అన్నమో రామచంద్ర అని అవ పది గంటలు భార్య భర్తలు ఏనాడు భర్తను తీసుకున్న ధన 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 లాలంగపురి పట్నమైనా.
భర్త ముందు భార్య వెనుక చూడు. ఒక యావిడ రెండు యావిడ దిగుతూ మూడు యావిడ మూడు మూడు ఆరు ఆరు పన్నెండు యావిడ పన్నెండు యావిడ వాళ్ళు విస్తారత్తరు.
బాధపడకయ్యా, అగో అందుకే అన్నారు బతకలేక బామ్మర్ది ఇంటి పోదు, చెడి చెలింటి పోదు, అలాగే అత్తగారింటి పోదు అంటే భర్తలు రాయట్టోళ్ళు లక్కోలు కదా అన్న ఇంటికి ఏరవత్త మరి తీసుకొని ఏరవచ్చినాది.
అరనర తన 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 ఏనాడు అన్నింటిగా బిడ్డ నామాల దేవి ఎరవచ్చినది. అయ్యో అన్న రావే అన్నా అన్నా దాయగల్లా అన్నా దాయగల్లా అన్నా ప్రేమగల్లా అన్నా అయ్యా తోడ పుట్టిన చెల్లెలు నీకన్నా అన్న ఏనాడు నీ తోడ పుట్టిన చెల్లెలు ఏరవచ్చినరా అన్నా అన్నా.
నెల్లి
ముచ్చట బంద్ చేయరా.
అచ్చ వరకు కచ్చీన కుర్చీల దేవుని కూర్చున్నాడు ఆ లాలం లక్షపతి మహారాజు. అప్పుడు ఆ చెల్లెదుడు అన్నను చూసే వరకు
అవి ఏ ఆడపిల్లకైనా ఏనాడు కట్టవచ్చిన రోజు అవ్వాది కత్తరాట, మరి ఆపదచ్చిన రోజు అన్నలాది కత్తరాట. అన్నను చూసే వరకు గుండెలు కూలిపాయ, ఏనాడు పెరుగులాసిపాయ, దుఃఖమాగలేక అయ్యో గిరగిర ఉరికి పట్టి అన్న కాళ్ళ కాడగా బిడ్డనైనా అయ్యో చెల్లె కూడా ఒరిగినాదా నారాయణ, అయ్యో చెల్లె కూడా ఒరిగినాదా నారాయణ. ఒరి అన్నా లక్షపతి రాజా, అవు ఏనాడు అన్నమో రామచంద్ర అని ఇవాళ బతకలేక ఏనాడు నా భర్తని తీసుకొని నీ ఇంటి ఏరవచ్చినరా అన్నా. అవు నా ఊరు నీట మునిగిందిరా అన్నా, ఇవాళ నిలువ నీడ లేదు, దున్న తందుకు ఏనాడు భూములు లేవు, తినతందు తిండి లేదురా అన్నా. నాకవ్వ లేకున్నా గాని నాకయ్య లేకున్నా నా తోడ పుట్టిన నాన్న లక్షపతి రాజ ఉన్నాడా అని అవు నేను ఆశపడి నీ ఇంటి ఏరవచ్చినరా అన్నా. అన్న నువ్వు తప్ప బలగమైనా నాన్ను నాకు బలగ ఎవ్వరున్నారన్నా నాన్న అన్నో. ఏడవిల్లలకైనా అన్నా ఆపదచ్చిన రోజు అన్నదమ్మురాది కత్తరాట, కట్టవచ్చిన రోజు అవ్వయ్యాది కత్తరాటరా, నాన్న ఉన్నాడాని నీటి నిర్వచనరా అన్నా. అయ్యో అన్నరారా అన్నా లక్షపతి రాజా, నేను ఒక బిడ్డనే అన్నా, నా ఒక తల్లి గరబాన ఒక తల్లి గరబాన రెండు సెక్కలమై జనమనేసినవురా అన్నా.
మనకవ్వలేదు, మనకు నాయన లేడురా అన్నా. అవ్వయ్య చచ్చిపోతే అవ్వ అవ్వలేని బిడ్డాని అయ్యలేని బిడ్డాని రా అన్నా. నాకు పెళ్లి చేసినవే ఇయ్యాలా నాకు ఏనాడు మా రాజ్యముని నా కాపదచ్చి అన్నాని ఏనాడు నీ ఇంటికి వచ్చినరా. ఇయ్యాలా ఈ మామిడి వారి ఇళ్ళల్లా గాత్మగల్ల మొగిలన్నా అగు ఏనాడు ఒక్క బిడ్డను కనుకున్నాడు రాన్నో. ఒక బిడ్డను గాని ఒకరి భూమి వేసిండురా. గా మొగిలన్న ప్రాణం పోతే ఆయన ఎండాది కచ్చిందా, బంగారవాది కచ్చిందా, అగో ధనవాది కచ్చిందారా, డబ్బాది కచ్చిందా. ఆ పోలేక జీవి పొర్లాడేటప్పుడు అవ్వలాలో గా భార్య మంగవ్వాది కచ్చింది. ఓ బామరావే బామ, బామనే మంగవ్వా, మన చిన్ననాడే బామ, మన సిలకలాది జెండా పడుతున్నాడు మనది ఈ పావురాల జెండా, ఈ జెండ వీడానాడి నేను ఓద ఉన్నా బామ, మన ఇద్దరి ప్రాణానికి ఒక బిడ్డల బామ, ఒక బిడ్డల కన్ను.
బామరావే బామ బామనే మంగవా మన చిన్ననాడే బామ మన చిలకలారే జెండా పడుతున్నాడు మనదే బామరాల జెండా నీ జెండా వీడానాడే నేను పోతున్నా బామ ఇద్దరి ప్రాణాలకి ఒక బిడ్డన కన్నా ఒక బిడ్డన కన్నా.
ఓ భార్య మంగవ్వ, ఒక బిడ్డను గాని కని భూమి మీద వేసి బామ, నీ కట్టం నేను చూడరానే, నీ సుఖం నేను చూడరాను. అందుకే అన్నర బామ, భర్త కట్టవద్ద భార్య అన్నరే, భార్య కట్టవద్ద భరత అన్నర బామ. నిన్నలుగుట్లా నిన్ను పుట్టి ముంచి నేను వెళ్ళిపోతున్నా బామ, నువ్వు ముగ్గురున్న గాడ ముచ్చట పెట్టకే బామా. ముందటేమో ముచ్చట పెడతారు, వెనకనేమో ఎక్కిరిద్దరే బామా. ఓ బామా మంగవ్వ, ఒక బిడ్డల కన్నవు గారికి మహిళన్న ప్రాణం పోతే గా బిడ్డకు మధురా వదిలేతే నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నా ఒక్క బిడ్డ ఈ ఊళ్ళో ఉండాలని అగో ఉన్న ఊరిలోనా నా బిడ్డను ఓ ఇంటికిచ్చి పెళ్లి చేసిరా. గీ మొగిలయ్యా కర్మ తక్కువై మంచాల పడితే గా బిడ్డ రమ్యవ్వ మా బాబు బతకాలరాని అగో ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగి నా బాబు బతికుంటే కట్టవచ్చిన రోజు బాధ వచ్చిన రోజు బాధకు నాకు బాధకు ఆపదికి ఏనాడు నా దగ్గర వస్తాడాని గా తండ్రిని ఏనాడు తిరిగిన హాస్పిటల్ దింపి బతకాలనుకున్నది గాని మహిళల ప్రాణం ఓవంగా నా బిడ్డ రావే బిడ్డ
బిడ్డరావే బిడ్డ
బిడ్డనేమా
రమ్య రమ్యవ్వ
బిడ్డనే రమ్యవ్వా
బిడ్డరే రమ్యవ్వ
నేను పోతా ఉన్నా నేను బాబును పోతన్నా
నేను పోతా ఉన్నా బాబున పోతున్నా పండుగ వచ్చిన రోజు
పండుగ వచ్చిన రోజు బాబా వచ్చిన రోజే
బాబా వచ్చిన రోజు
బాబు లేడు అని ఓ బిడ్డో మా బాబు లేడు అని బాధపడగానే అయ్యో అల్లుడా మా యేసు నా బిడ్డ పైలో అయ్యా నాకు పది మంది కొడుకులు కొడుకులంటా లేరు అయ్యో పది మంది బిడ్డలు బిడ్డలంటా లేరు
బాబులేడు అని బాబులేడు అని బాధపడగానే అల్లుడా మహేశు నా బిడ్డ పైలవయ్యా పది మంది కొడుకులు కొడుకులంటా లేరు పది మంది బిడ్డలు బిడ్డలంటా లేరు
అల్లుడా మహేష్ అన్నా నా బిడ్డను ఒకవేళ నువ్వు నొచ్చి నోట ఒక మాట అన్న గాని నా బిడ్డను శటాల దెబ్బ దెబ్బ కొట్టినా అయ్యా మహేష్ అన్నా మా బాబుకి అలా ఉంటే మా బాబుతోని నేను చెప్పుకుందునాని నా పూర్వ గాడి వాసి ఓ నాయనా మహిళన్నా గీయాలను ఉంటే బాబు నీ అల్లుడు తిట్టిండే బాబు నీ అల్లుడు కొట్టిండాని నా మనసులో నా బాధ
మనసులున్న బాధ నీతోటి బాబు వేసుకుందునా నాయన మొయిలయ్యా
నీతోని బాబు ఇక నేను చెప్పుకుందునే నాయనా మొయిలయ్యా నువ్వు తీరని లోటైనా ఊడవని బాధైనా ఇక నాకు పెట్టినావా
తీరని లోటైనా నువ్వని బాధైనా నాకు పెట్టినా
నాయనో. ఓ బిడ్డ రమ్యమ్మ
ఓ బిడ్డ రమ్యవ్వ వచ్చిన రోజు
పండుగ వచ్చిన రోజు ఇక పాప వచ్చిన రోజే
బాబా వచ్చిన రోజు
ఓ బిడ్డ రమ్యమ్మ మీ అవ్వ ఉంటుందా బిడ్డ, నువ్వు ఇన్ని రోజులు వచ్చినా తెల్లారింది రాకున్నా తెల్లారింది కానీ మీ అవ్వ ఒక్కతుంటుందా బిడ్డ. ఒకవేళ మీ అవ్వ కాబట్టి వచ్చిన రోజు నువ్వు రాకున్నా నాకు మా అల్లుడు రాకున్నా గాని నా బిడ్డ రాకపాయే నా అల్లుడు రాకపాయే నాని మీ అవ్వ బాధపడుతుంది బిడ్డ.
నువ్వు ఇన్ని రోజులు వచ్చినా తెల్లారింది, నువ్వులా రాకున్నా తెల్లారిందే బిడ్డ. మీ అవ్వర మరచుండకు, ఇక నువ్వే కన్న కొడుకు లెక్క ముందు నడిచి నాకెట్లా ముందు నడిచి బండబట్టి ధర్మంగా దానం వేసుకున్నావా బిడ్డ. నా కొడుకులు లేకున్నా నువ్వే కొడుకు అనుకున్నా, నువ్వే నా బిడ్డ అనుకున్నావా. నీ చేతి అన్నం బిడ్డ అయ్యో నాకు బాకీ లేదు.
చేతి అన్న బిడ్డ నాకు బాకీ
ఓ అక్క సమ్మవ్వా, ఓ చెల్లెలా మురుతవ్వా, ఇవాళ మీకు ఎన్నడూ నేను గుర్తు రాకున్నా గాని రక్షాబంధం రాకిట్ల పండుగ రోజు నా తమ్ముడు మొయిలన్న ఉన్నాడు, నా అన్న మొయిలన్న ఉన్నాడా అని మీరు రాకీడు పట్టుకొని వచ్చే నా అక్క నా చెల్లె వచ్చిందా అని నేను ఎదురుంగ వచ్చి మీ చేతికి నీళ్లు ఇచ్చి రమ్మని కురిచి పీటలు వేసి కూర్చోమ్మని చెప్పి మీ కట్టమడిగినాను, మీ సుఖమడిగినారే.
పటమడేరా సుఖమడేరా
ఓ అక్కనే ఇవ్వల్లా, ఓ అక్కనే.
అక్కడే